అవినీతి పునాదుల మీద నిర్మించిన సాక్షి ఛానల్ పత్రికల్లో వచ్చే కథనాలను ఎవరూ నమ్మరని, ఈ నిజం కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలుసుకోవాలని కావలి జనసేన యువ నాయకుడు సిద్దు తెలిపారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై సాక్షిలో వస్తున్న కథనాలపై సిద్దు ఫైర్ అయ్యారు. గ్రావెల్ కొండలకు గుండు కొట్టిన వ్యక్తి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. కోట్ల రూపాయలు దోపిడీ చేశారని ఆరోపించారు. 2019 నుంచి 2024 వరకు కావలిలో గ్రావెల్ దోపిడీపై 90% మీడియా నిజాయితీగా వార్తా కథనాలు ప్రచురించిందన్నారు. కానీ తన అవినీతి మరకలను ప్రతాప్ కుమార్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డికి అంటించేందుకు దిక్కుమాలిన సాక్షి ఛానల్ పత్రికలో అసత్య కథనాలు రాయిస్తున్నట్లు మండిపడ్డారు. కావలి ఎమ్మెల్యేగా విజయాన్ని అందించిన కావలి ప్రజలకు ఏ విధంగా కృతజ్ఞతలు తెలపాలని నిరంతరం అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్నారన్నారు. నేడు మీడియా 100% కావలి ఎమ్మెల్యే అభివృద్ధిపైన చూపిస్తున్నట్లు తెలిపారు. ఇది తట్టుకోలేని మాజీ ఎమ్మెల్యే సిగ్గు లేకుండా విషపు రాతలు రాయిస్తున్నట్లు చెప్పారు. ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో గ్రావెల్ దోపిడీ, బెట్టింగ్, గంజాయి అమ్మకాలు చేయించింది వాస్తవం కాదా? అధికారుల బదిలీకి, నియామకాలకు కమిషన్లు వసూలు చేయలేదా? వీటిని ప్రశ్నించిన ప్రతిపక్షాల గొంతు నొక్కలేదా అని ప్రశ్నించారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కమిషన్లు తీసుకునే స్థాయికి దిగజారలేదన్నారు. ఇందుకు ఎక్కడైనా బహిరంగ చర్చకు తాను సిద్ధమని సవాల్ విసిరారు.
అందరికీ నమస్తే. మనం కొన్ని రోజులు చూస్తూ ఉన్నాం, అవినీతి పునాదుల నుంచి పుట్టినటువంటి మీడియా సాక్షి ఏ విధంగా కావలి నియోజకవర్గం గురించి, ముఖ్యంగా మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి గురించి ఏ విధంగా తప్పుడు ప్రచారం చేస్తుందో మనం గమనిస్తూ ఉన్నాం. ఏమంటున్నారంటే సాక్షి మీడియాలో సార్ చూద్దాం,
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో అభివృద్ధి మచ్చుక్కైనా కనిపించడం లేదు. అవినీతి అక్రమాలు మాత్రం రోజుకొకటి వెలుగులోకి వస్తున్నాయి. క్యాసినో నిర్వహణ నుంచి అక్రమ గ్రేవల్ తవ్వకాల వరకు అన్ని స్థానిక ఎమ్మెల్యే కనుసన్నల్లోనే జరుగుతున్నాయి. అక్రమ మైనింగ్ కు సంబంధించి కేజీఎఫ్ తరహా సన్నివేశాలు అక్కడ కనిపిస్తున్నాయి.
మనందరం కేజీఎఫ్ సినిమా చూసే ఉంటాం.
కేజీఎఫ్ తరహాలో కావల్లో గ్రావెల్ మాఫియా మన ఎమ్మెల్యే గారి కన్సర్న్లో జరుగుతాం. సిగ్గుండాల ఈ వార్త మాట్లాడిన వాడికి, ఈ వార్త వేయించిన వాళ్ళకి సిగ్గుండాల. ఎందుకంటే 3 సంవత్సరాల ముందు 2022లో మేము స్థానిక రుద్రకోట యువతని వెంట పెట్టుకుని పోయి ఆ ప్రాంతంలో ఏ విధంగా గ్రావెల్ని కొండను గుండు కొట్టాడో ఈ ప్రతాప్ రెడ్డి అనుచరులు అని చెప్పి ఆ విజువల్స్ తీసుకెళ్ళి అప్పటి కలెక్టర్ గారికి, మన ఆర్డీఓ సీనా నాయక్ గారికి ఎన్నో సందర్భాల్లో మొరపెట్టుకుంటే కనీసం చలనం లేదు. విచ్చలవిడిగా రాత్రి పగలు తేడా లేకుండా అక్కడ ఉన్నటువంటి కొండని గుండు కొట్టి కొన్ని కోట్ల రూపాయలని అప్పటి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తను లబ్ధి పొందాడు. ఈరోజు సాక్షి మీడియాలో, సాక్షి న్యూస్లో కేజీఎఫ్ తరహాలో కృష్ణారెడ్డి గారు గ్రావెలు కొల్లగొట్టారనమాట. నువ్వు సిగ్గుండాల, సిగ్గుండాల. కావలి పట్టణ ప్రజలు 30,000 పైచిలుకు ఓట్లతోటి మిమ్మల్ని ఎందుకు ఓడగొట్టారు? ఎందుకు ఓడగొట్టారు మిమ్మల్ని? కావలి నియోజకవర్గంలో మీరు చేసినటువంటి అవినీతి అరాచకాలు ఏ స్థాయిలో ఉన్నాయో పట్టణ ప్రజలు విసిగిపోయి మిమ్మల్ని 30,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతోటి కృష్ణారెడ్డి గారిని గెలిపించి మిమ్మల్ని ఓడగొట్టారు. అయినా కూడా ఏ నాయకుడైనా కూడా పోరాటం చేయాలి, ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి. ఆ పోరాటంలో నిజాయితీ ఉండాలి. ఏ ఛానల్లో మన గురించి మాట్లాడట్లేదు, మా గురించి వార్తలు రావట్లేదు అని చెప్పి ఈ దిక్కుమాలిన సాక్షి ఛానల్లో ఈ విధంగా మాట్లాడడం అనేది, వార్తలు ప్రచురించడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. నేను ఒకటి మాట్లాడుతున్నా ఈరోజు కావలి నియోజకవర్గంలో 2019 నుంచి 2024 వరకు ఏ మీడియా ఛానల్ని చూసుకుందాం, 90% మీడియా ఛానల్లో అవినీతి అక్రమాల గురించే మాట్లాడే, అవినీతి అక్రమాల గురించే 90% మీడియా వాళ్ళు కావలి నియోజకవర్గం గురించి ప్రశ్నించే వాళ్ళు మీడియా మనం చూస్తూ ఉండేవాళ్ళు. ఈరోజు 10 నెలల్లో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యాక 100% ఒక్క సాక్షి ఛానల్ పక్కన పెడితే 100% మీడియా వారు కావలి అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పి పరిశీలిస్తున్నారు, చూపిస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే అభివృద్ధి అంట ఎక్కడ కనపట్లేదంట. ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుకుందామా? 5 సంవత్సరాలు తుమ్మలపెంట రోడ్డు గురించి మాట్లాడదామా? 5 సంవత్సరాలు తుమ్మలపెంట రోడ్లు చుట్టుపక్కల ప్రభుత్వ భూముల్ని, కాలువల్ని కబ్జా చేసుకుని లేఅవుట్లు వేసుకుని అద్భుతంగా అమ్ముకుంది ఎవరు? వైసీపీ నాయకులు కాదా? మరి ఆ రోజు ఆ రోడ్డు జోలికి పోయారా? గుంతలమయంగా వర్షాలు వస్తే ఎంతోమంది నరక యాతన పడుతున్నటువంటి చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే ఆ రోజు ఆ రోడ్డు వేశారా? ప్రజలు, ప్రజా సంఘాలు, ప్రతిపక్షాలు రోడ్డు ఎక్కి ఎన్ని సందర్భాల్లో నిరసన చేశారు? రోడ్డు వేశారా? అధికారంలో వచ్చిన వెంటనే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన అవగానే ముందు తుమ్మలపేట రోడ్డు వేశారు. సిరిపురం రోడ్డు చూసుకుందాం, సిరిపురం రోడ్డు చూద్దాం, ఈరోజు ఎంత అద్భుతంగా రోడ్డు వేశారు. అలాగే దగదర్తి నుంచి బుచ్చి ఆ రోడ్డు చూద్దాం ఎలా వేశారు.
ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకుంటూ నియోజకవర్గంలో చుట్టుపక్కల గ్రామాల్లో సీసీ రోడ్లు ఏ విధంగా వేస్తూ ఉన్నారో మనం గమనిస్తూనే ఉన్నాం. సీఎం రిలీఫ్ ఫండ్స్ ఏ విధంగా తీసుకొచ్చి ఇక్కడ అర్హులకు అందిస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ పక్కన పెట్టి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కమిషన్లకు కక్కుర్తి పడేటటువంటి పరిస్థితి ఉందంటారా కావలి నియోజకవర్గంలో? ఏ అధికారి దగ్గరికైనా పోదాం, ఏ అధికారిని ట్రాన్స్ఫర్ చేసినా, ఏ అధికారికి పోస్టింగ్ ఇచ్చినా ఒక సింగిల్ రూపాయి అధికారి దగ్గర కావ్య కృష్ణారెడ్డి గారు తీసుకున్నారని మీరు నిరూపించగలిగితే బహిరంగ చర్చ కూడా మీరు సిద్ధం. మీరు నిరూపించగలిగితే ఏమి చేయడానికైనా సిద్ధమే. నిరూపించలేకపోతే కావలి పట్టిన ప్రజలకు మరొకసారి మీరు క్షమాపణ చెప్పగలరా? కావలి బిజీ సెంటర్లో, ఉదయగిరి రోడ్డు బిజీ సెంటర్లో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కూర్చుందాం. కావలి నియోజకవర్గాన్ని మీరు దోచుకున్నారా? ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు దోచుకున్నారా? ఈరోజు 30,000 పైచులకు మెజార్టీ కావలి నియోజకవర్గ ప్రజలు ఇస్తే వాళ్ళ అభిమానాన్ని ఏ విధంగా కృతజ్ఞత తీర్చుకోవాలని చెప్పి ప్రతినిత్యం ప్రయత్నించేటటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. ఎలాంటి సామాన్య వ్యక్తి అయినా కూడా డైరెక్ట్గా తన నివాసంలోకి వెళ్ళి, ఇంట్లోకి వెళ్ళి డైరెక్ట్ తన పక్కన కూర్చొని 10 నిమిషాల్లో పని చేయిస్తున్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. గతంలో ఆ పరిస్థితి కావలి నియోజకవర్గంలో ఉందా? మీ అవినీతి అక్రమాల మీద ప్రజలు, ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు రోడ్డుకి మాట్లాడితే ఏ విధంగా దాడులు చేయించారు మర్చిపోయారా? వీటన్నిటి గురించి మాట్లాడాలా? కావలి నియోజకవర్గం ఈరోజు ప్రశాంతంగా ఉంది. గతంలో గంజాయి యువత ఏ విధంగా చెడు మార్గంలో నడుస్తుందో, ముఖ్యంగా గంజాయి బెట్టింగ్స్ ఇవన్నీ ఎవరు నిర్వహించారో, ఎవడు అమ్ముకున్నాడో ఇవన్నీ మాట్లాడాలా? ఒకటే మాట్లాడుతున్నా ఈరోజు, ఒకటే నేను చెబుతూ ఉన్నాను. సాక్షి పేపర్ ఈరోజు చూసేవాళ్ళు లేడు, సాక్షి న్యూస్ చూసేవాళ్ళు లేడు. పిచ్చి పిచ్చి రాతలు. నేను ఓపెన్గా మాట్లాడుతున్నా ఈరోజు. ఎన్నో సందర్భాల్లో నేను 10 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ప్రతిపక్షంలో ఉండి ఎన్నో సందర్భాల్లో పోరాటం చేసినటువంటి వ్యక్తిని. ఈరోజు నిజంగా నీకు అంత అన్యాయం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించాలి, పోరాటం చేయాలి. దిక్కుమాలిన వార్తలు ప్రచురించడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక నాయకత్వం ప్రశ్నించడంతో మొదలవుతుంది, ప్రశ్నిస్తేనే నాయకత్వం వస్తుంది. అంతేగాని తప్పుడు వార్తలు రాయిస్తాము. ఈ 5 సంవత్సరాలు 2019 నుంచి 24 వరకు అన్నీ కూడా 90% అవినీతి అక్రమాల గురించి కావలి నియోజకవర్గం వార్తలు వచ్చినాయి. అలాగే రావాలంటే అది కుదరదు. చివరిగా ఈరోజు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డికి ఒకటే తెలియజేస్తున్నాను, క్యాసినో మా ఎమ్మెల్యే ఆడిస్తున్నారా?
గుండెల మీద చేసుకుని మాట్లాడుకుందాం. ఎవడు ఎక్కడికి వెళ్ళి క్యాసినో ఆడతాడో వాళ్ళ మనస్సాక్షి తెలుసు. ఆధారాలతో కావాలంటే బయట పెట్టచ్చు, పెద్ద పని కూడా కాదు. కావ్య కృష్ణారెడ్డి గారికి క్యాసినో ఆడిచ్చి కమిషన్ తీసుకున్నటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరు 19 నుంచి 24 వరకు ఈ కావలి నియోజకవర్గాన్ని దోచుకుంది? ఎవరు కమిషన్ తీసుకుంది? ఎవరు ఈ కమిషన్లో తేడా వచ్చి ఈరోజు రోడ్డు ఎక్కి మాట్లాడుతుంది? ఒకరినొకరు దూషించుకుంది ఎవరు? మీరు కాదా? మీ పార్టీ వారు కాదా? మరి ఈ బురద తీసుకొచ్చి మీరెందుకు ఎమ్మెల్యే గారి మీద వేయాలని చూస్తున్నారు? ఇది మంచి పద్ధతి కాదు కావలి నియోజకవర్గంలో. ఈరోజు యువత మంచి మార్గంలో పెడుతున్నారు. ముఖ్యంగా ఈరోజు నియోజకవర్గం అభివృద్ధి బాటలో పరిగెడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో తప్పుడు ప్రచారాలు చేయాలి. ఈ కావలి నియోజకవర్గ అవినీతి అనే మచ్చ 2014, 2019 నుంచి 24 వరకు ఉంది. అదే మచ్చనే మనం కంటిన్యూ చేయాలని చెప్పి మీరేదో అత్యాసకపోతే ఖచ్చితంగా దాన్ని సెట్ పెడతామని చెప్పి నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అద్భుతంగా అభివృద్ధి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections.
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.